Praise the Lord. అందరు బాగున్నారండి? అందరికి వందనాలు. దేవుని యొక్క మా కృపను బట్టి మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే మా లివింగ్ గాడ్ చర్చిలో అనేక మంది రక్షణ నిమిత్తం మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. రోగుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. మా యవనస్తులు మరి చదువుకొని ఖాళీ ఉంటే ఉద్యోగాలు రావాలని ప్రార్థిస్తుంటాం. ఇంకో విషయం ఏంటంటే యవనస్తులు ఎదిగిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ వివాహ విషయాలు ప్రార్థిస్తాం. ఇది సంఘ బాధ్యత, కాపరి కూడా బాధ్యత. కాపరి ఖచ్చితంగా వాళ్ళకి వివాహం చేయవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే చాలా మంది సేవకులు ఇది మంది కాదు అనుకుంటాం, కానీ మరి ఇది కూడా చేయాలి కదండి. ఎందుకంటే రక్షణ గురించి దేవుని వాక్యం చెప్తున్నాము, పరిశుద్ధాత్మ గురించి బోధిస్తున్నాము. మరి వాళ్ళు బాగుండి మంచిగా మంచి వరుడు మంచి వధువు దొరకాలని కూడా ప్రార్థించాలి. దేవుని చిత్తమైతే వాళ్ళిద్దరినీ మనము నిజంగా చూసి మాట్లాడి ప్రార్థన చేసి దేవుని చిత్త ప్రకారం వాళ్ళకి వివాహం చేయవలసిన బాధ్యత కూడా దేవుని సేవకుల మీద ఉందండి. అది సంఘం మీద ఉంది. చాలా మంది మన సంఘస్థులు దేవుని వాక్యం చెప్తారు, ప్రార్థిస్తారు, బోధిస్తారు తప్ప ఇవి పట్టించుకోరు. వాళ్ళే చూసుకుంటారు అంటే వాళ్ళు చూసుకున్న వాళ్ళు చూసుకుంటారు, కానీ కొంతమందికి ఇవన్నీ తెలియదు. కాబట్టి మనం కూడా ప్రార్థన చేసి వారికి తెలియజేయాలి. ఈ రోజులు పెళ్ళి అవదేమో, మా వాళ్ళు దొరకరేమో అని చాలా మంది దేవుళ్ళు రావడానికి దూరం అయిపోతుంటారు. అలాంటి వారికి ధైర్యపరిచి మనం దానికి అర్థమైనట్టుగా బోధించి చెప్పాలి. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, మీరు చేసిన మేలు, మీరు చేసిన కార్యాలు ఏమండి, మీరు పరిశుద్ధులకు ప్రచారం చేయించు చేత, తర్వాత దేవుని సేవకులకి మంచి చేయటం ద్వారా మీకు అన్ని విషయాలు ఆయనకి చేతుడు వదుడు ఉండి చేస్తున్నారే, నీ దేవుడు మర్చిపోడండి. మానవులు మర్చిపోతారు, అర్థమైందా? చాలా మంది మర్చిపోతూ ఉంటారు, కృతజ్ఞత ఉండదు, మర్చిపోతారు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాడు. ఎందుకంటే నువ్వు ఎంత చేస్తే దేవుడు ఎంత చేయగలిగిన దేవుడు ఆయన. నువ్వు గ్లాసు నీళ్ళు ఇస్తే ఆయన గ్లాసు పాలించే దేవుడు. అంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. కాబట్టి ఆ దేవుని గురించి నేను ఎంతైనా చెప్పగలను. మన దేవుడు మర్చిపోని దేవుడు, మర్చిపోజాలని దేవుడు. మరి దాని ఉద్దేశించి కొన్ని మాటలు బైబిల్లో ఉన్నాయండి, చూద్దాం మరి, చూద్దామా మరి? హెబ్రీ రాసిన పత్రిక
6వ అధ్యాయం 10వ వచనం.
చదవండి.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకొన ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
చేయుచుండు చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. చూసారా, హెబ్రీ సంఘంతో దేవుడు మాట్లాడుతా ఉన్నాడు. ఏమంటే 6వ అధ్యాయం 10వ వచనములు ఎంత బాగున్నాయండి మాటలు, ఎంత ధైర్యం ఇస్తాయండి, ఒళ్ళు పులకరిస్తా ఉందండి. హల్లెలూయా. మీరు పరిశుద్ధులకు పరిచర్య చేస్తున్నారా?
వాళ్ళ ఇంట్లో ఉండి పరిచర్య చేస్తున్నావా? సేవకుని పరిచర్య చేస్తున్నావా? సంఘ పరిచర్య చేస్తున్నావా? ఒకళ్ళు చేసినట్లయితే మన దేవుడు ఆయన ఎప్పుడూ మర్చిపోడండి, మర్చిపోని దేవుడండి. అదొకటి. రెండోది, ప్రేమ చూపుతున్నాడట. ఈ లోక ప్రేమ వేరండి, దేవుని ప్రేమ వేరు. ఈ లోకంలో వీళ్ళకి వాళ్ళకి ప్రేమించిన ప్రేమ వేరు, కానీ దేవుని ప్రేమ వేరండి. నువ్వు దేవుని సేవకుడు ప్రేమించిన, వారి ఫ్యామిలీని ప్రేమించిన, సంఘాన్ని ప్రేమించిన, మీరు చూపిన ప్రేమకు మరుచుటకు మన దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు చేసిన దానికి అధిక రెట్లు దీవెన పొందుతావు, ఆశీర్వాదం పొందుతావు. దేవుడు కృప చూపిస్తాడండి. దైవ సన్నిధిలో నిలబడు. నాకేం చేయట్లేదు కదా, ఏ సేవకుని ఎంత ప్రేమిస్తున్నాం, ఎంత చేస్తున్నాం కదా అని నువ్వు అనుకుంటే అది తప్పండి. కాబట్టి అలా ఉండబాకండి. దేవుడు చేస్తాడు. ఆలస్యమైనా మీరు చేసినట్టు కార్యం దేవుడు చేస్తాడు. ఒక మాట చెప్తానండి. అంతకుముందు మా చర్చిలో ఒక ఆమె ఉండేది. 16 సంవత్సరాలు పిల్లలు లేరు. ఒక దైవజనుడికి పరిచర్య చేయడానికి వెళ్ళింది. ఎందుకంటే భార్యాభర్తలు ఉన్నారు, ఆ భార్యకి ఏం బాగోదన్నమాట. ఈమె పేరు లూదియ. చక్కగా వెళ్ళిపోయి వాళ్ళు సేవంతా చేసింది. పెళ్ళైపోయింది, 16 సంవత్సరాలు పిల్లలు లేరు. వారు దైవజనురాలు దైవజనుడు ఇద్దరు కలిసి ఆమె కోసం ప్రార్థించారండి. ఎంత ఆశ్చర్యం అంటే ఆమె గర్భం ధరించి చక్కటి మగబిడ్డని కన్నదండి. ఎంత చక్కగా చూడండి. దేవుని సేవకులు పరిచర్య చేసింది. సంవత్సరం సంవత్సరంలో అద్భుతం చేశాడు. పిల్లలు పుట్టరు అనుకున్నారండి. పిల్లలు 16 సంవత్సరాలతో బిడ్డలు పుట్టరు మాట్లాడండి, బాబు పుట్టాడండి. చక్కటి సామూయేలని పేరు పెట్టుకుంది. ఎంతగా దీవించబడ్డారో ఆలోచించండి. దేవుడు మర్చిపోడండి, మర్చిపోడు. వ్యాపారం దీవిస్తాడు, నీ ఉద్యోగం దీవిస్తాడు, నీ గర్భఫలం దీవిస్తాడు, నీ కుటుంబం దీవిస్తాడు. అన్ని విషయములలో దేవుడు దీవిస్తాడు. ఆయన మర్చిపోని దేవుడు, మర్చిపోజాలని దేవుడు. కాబట్టి అలా దేవుణ్ణి నమ్మిన మీరు